Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ధాన్యలక్ష్మి కళ్ళు గప్పి ఉద్యోగానికి వెళ్లాలనుకుంటున్న అప్పు అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ కావ్యలు ఇద్దరు వాళ్ళ రైడ్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి రాగానే అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. అలా సుభాష్, రే రాహుల్, ఇక నువ్వు రేపటి నుంచి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి రావాల్సిన అవసరం లేదు. నీ కోసం రాజ్ కొత్త కంపెనీని కట్టిస్తున్నాడు కదా, రేపటి నుంచి నువ్వు ఆ కంపెనీ దగ్గరికే వెళ్ళి నీ పనులన్నీ చూసుకో అని అంటాడు. అప్పుడు రాహుల్ అలాగే మావయ్య అని అంటాడు. అప్పుడు సుభాష్, రే నాన్న రాజ్, ఇప్పటి నుంచైనా మన ఆఫీస్ ని నువ్వే చూసుకోరా అని అంటాడు. అప్పుడు రాజ్, అలాగే డాడ్, రేపటి నుంచి మన కంపెనీని నేనే చూసుకుంటాను, నాతో పాటు నా భార్య కళావతి కూడా ఆఫీస్ కి వస్తుంది. ఆ మాట వినగానే అపర్ణ ఆశ్చర్యపోయి, ఏంటి కావ్య కూడా నీతో పాటు రేపటి నుంచి ఆఫీస్ కి వస్తుందా? అస్సలు కుదరదు. ఇప్పుడు కావ్య అసలే ఒట్టి మనిషి కూడా కాదు, నీతో పాటు ఆఫీస్ కి తీసుకెళ్తానంటావేంటి అని అంటుంది. అప్పుడు రాజ్, ఇప్పుడు కళావతి ప్రెగ్నెంట్ గా ఉంది అని తనని నేను ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టకూడదు అని తనని నాతో పాటు ఆఫీస్ కి తీసుకెళ్తానంటున్నానమ్మా, తనకి ఆఫీస్ లో ఎలాంటి ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను అని అంటాడు. అప్పుడు అపర్ణ, రాజ్ కావ్యకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను అంటున్నాడు కాబట్టి సరే ఒప్పుకుంటున్నాను రా, తీసుకెళ్ళు అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, నేను కూడా రేపటి నుంచి నా రైటింగ్ ని స్టార్ట్ చేస్తాను అని అంటాడు. అప్పు కూడా యథావిధిగా తన జాబ్ కి వెళ్ళిపోతుంది అని అంటాడు. అప్పుడు అప్పు కూడా అవును అని చాలా సంతోషంగా అంటుంది. స్వప్న వేసుకున్న లాంటి లచోయ్ seat beautiful traditional diamond ball daily wear mangalsutra మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు ధాన్యలక్ష్మికి చాలా కోపం వచ్చి, ఏంటి అప్పు జాబ్ కి వెళ్తుందా? డెలివరీ అయ్యేంత వరకు ఉద్యోగానికి వెళ్ళకూడదు అని నేను చెప్పాను కదా, వెళ్ళను అని ఇంట్లోనే ఉంటుంది కదా, మళ్ళీ ఏమైంది? డెలివరీ అయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళేది లేదు అని అంటుంది. అప్పుడు అప్పు చిన్నబుచ్చుకుంటుంది. అప్పుడు కావ్య అప్పుకి ఉద్యోగం చేయాలనిపించినా కానీ ధాన్యలక్ష్మి అడ్డుపడుతుంది అని తన చెల్లి సమస్యని ఎలాగైనా పరిష్కరించాలి అని అనుకుంటూ ఉంటుంది. అలా మరుసటి రోజు కళ్యాణ్ అప్పులు ఇద్దరు రాజ్ కావ్యల దగ్గరికి వచ్చి, అన్నయ్య అప్పుకేమో ఇప్పుడు జాబ్ చేయాలనిపిస్తుంది, కానీ అప్పు జాబ్ చేయడానికి మా అమ్మేమో ఒప్పుకోవడం లేదు, ఎలా అన్నయ్య అని అంటాడు. అప్పుడు రాజ్, మీరేమీ కంగారు పడకండిరా, మీకు తోడుగా నేను కళావతి ఉన్నాము, పిన్నికి తెలియకుండా అప్పు తను కోరుకున్నట్లుగా తన జాబ్ చేసేలాగా మనం చేద్దాం అని అంటాడు. అప్పుడు అప్పు అదెలా బావగారు అని అంటుంది. అప్పుడు రాజ్, కళావతి ఎలా అయితే నాతో పాటు ఆఫీస్ కి వస్తుందో అలానే నువ్వు కూడా మన కళ్యాణ్ తో వెళ్తున్నావు అని చెప్పడమే. అలా కళ్యాణ్ బ్యాగ్ లో నీ యూనిఫామ్ ని దాచిపెట్టి ఇంట్లో నుంచి వెళ్లిపోయిన తరువాత నువ్వు నీ యూనిఫామ్ ని వేసుకొని యథావిధిగా నీకు నచ్చినట్లుగా నీ జాబ్ ని నువ్వు చేసుకోవచ్చు అని అంటాడు. ఆ మాట వినగానే అప్పు, మీరు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది బావగారు, కానీ ఈ విషయం అత్తయ్య గారికి తెలిస్తే చంపేస్తారు అని అంటుంది. అప్పుడు కావ్య, అప్పు భయపడికే, ఆయన చెప్పినట్టు చేస్తే చిన్నత్తయ్యకి ఎలాంటి అనుమానము రాదు అని అంటుంది. అప్పుడు అప్పు కళ్యాణ్ ఇద్దరు అలాగే అని చెప్పి కళ్యాణ్ అప్పుని కూడా తనతో పాటు తీసుకెళ్తూ ఉంటాడు. అలా ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్ ఆ బ్యాగ్ ఏంట్రా అని అంటుంది. అప్పుడు అప్పు చచ్చం అత్తయ్య గారికి అనుమానం వచ్చేసింది అని భయపడిపోతూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.